హాయ్, హలో, నమస్తే, welcome back to Trendy Chinni Thoughts. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఒక వర్కింగ్ మదర్ అయినా లేదా హౌస్ వైఫ్ అయినా వారం రోజుల పాటు ఫ్యామిలీకి హెల్తీగా కుక్ చేయాలి అంటే కంపల్సరీ ఇలా వీక్లీ మీల్ ప్రెప్స్ చేసుకోవటం అనేది చాలా బెస్ట్ వే అన్నమాట. చూడండి, ఇక్కడ నేను మునక్కాయలు అయితే కట్ చేస్తున్నాను కదా ముందుగా. అలా కాకుండా వన్ డే రోజే ఇలా కట్ చేసి పీల్ తీసి కుక్ చేయాలి అంటే టైం ఇంకా ఎక్కువ పట్టేస్తుంది. అలా కాకుండా ముందుగా మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గనక మనం వండే రోజు చక్కగా పీల్ తీసుకుని వెంటనే కుక్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, కరివేపాకు లాంటివి కూడా కొంచెం సెపరేట్ చేసి
వాటి రూట్స్ అనేవి కట్ చేసి
ఇలా కవర్లో వేసి ముడివేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం యూజ్ చేయాలి అన్నప్పుడు కొద్దిగా తీసి వాటర్లో వేసి వాష్ చేసుకుని వెంటనే యూజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట.
వారం రోజులకి మనకి ఎన్ని వెజిటేబుల్స్ పడతాయి, అలాగే ఏ ఏ వెజిటేబుల్స్ కుక్ చేయాలి అనుకుంటున్నాము అనేది ఒక లిస్ట్గా రాసుకుని ఆ ప్రకారమే వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్న వెజిటేబుల్స్లో కట్ చేయటానికి ఎక్కువ టైం పట్టే వెజిటేబుల్స్ని, అలాగే తెచ్చిన వాటిలో ముందుగా వండకపోతే త్వరగా పాడైపోతాయి అనే వెజిటేబుల్స్ని, ఆకుకూరల్ని సెపరేట్ చేసి వాటిని కట్ చేసి బాక్సెస్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకోవటం వలన బెనిఫిట్ ఏంటి అంటే మనం హడావిడిగా ఉన్న రోజుల్లో కుక్ చేయాలన్నా లేదా లేజీగా ఉన్న రోజుల్లో కుక్ చేయాలన్నా సరే మనం ఆల్రెడీ కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కనుక వీటిని తీసి వెంటనే కుక్ చేయటం అనేది తేలికవుతుంది. అలా కాకుండా అప్పుడే కట్ చేసి అప్పుడే కుక్ చేయాలి అంటే మనకి కొంచెం లేజీగా ఇంకా కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే టైం కూడా ఎక్కువగా తీసుకుంటుంది కదా. కొంతమందికి ఆకుకూరలు కుక్ చేయడం అన్నా డైట్లో తీసుకోవటం అన్నా ఇంట్రెస్టే, కానీ వాటిని సెపరేట్ చేయటం, కట్ చేయటం అంటే మాత్రం చాలా టైం టేకింగ్ ప్రాసెస్, ఇంకా చాలా బోరింగ్ పని కదండి. ముఖ్యంగా ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నప్పుడే వాటిని సెపరేట్ చేయటం, కట్ చేసి స్టోర్ చేసుకోవటం లాంటివి చేయకపోతే అవి వాటి ఫ్రెష్నెస్ని కోల్పోతాయి. అవి వాడిపోయిన తర్వాత వాటిని కట్ చేయటం, కుక్ చేయటం కూడా ఇబ్బంది. ముఖ్యంగా లంచ్ బాక్సుల్లోకి ఆకుకూరలు పెట్టాలి అన్నప్పుడు ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆకుకూరలు ఉంటే గనక వీటిని వెంటనే రెండు మూడు సార్లు వాష్ చేసి కుక్ చేసేయడం అనేది ఈజీ అన్నమాట. చూడండి, ఇలా చిక్కుడుకాయలు, బఠానీ, బీన్స్ లాంటి వెజిటేబుల్స్ని కుక్ చేయడానికి ముందుగా వీటిని రెడీ చేయటం అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదండి. ఇలాంటి వాటిని మనం డైలీ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో ఇలా కనుక రెడీ చేసి పెట్టుకున్నాము అంటే మనకి కావలసినప్పుడు ఈజీగా కుక్ చేసేయచ్చు. ముఖ్యంగా ఇలా మీల్ ప్రెప్స్ చేసుకోవటం వల్ల బెనిఫిట్ ఏమిటి అంటే మనం బయట ఫుడ్ అనేది ప్రిఫర్ చేయకుండా ఉంటాము. అలాగే ఎక్కువగా వెజిటేబుల్స్ తీసుకోవటము, హెల్తీగా ఉండటము అనేది చేస్తామన్నమాట. అలాగే ఏ కర్రీ కుక్ చేయాలన్నా కూడా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే కంపల్సరీ యూజ్ చేస్తుంటాం కదండి.
సో వారం రోజులకి కాకపోయినా రెండు మూడు రోజులకి సరిపడా ఆనియన్స్ని ఇలా పీల్ తీసి ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవటం, అలాగే గ్రీన్ చిల్లీస్ని కూడా తొడిమలు తీసి స్టోర్ చేసుకోవడం లాంటివి చేస్తే మనకి కుక్ చేయాలి అన్నప్పుడు ఇలా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకి కుక్ చేయడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనం బయటకు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా సరే మనం బయట ఫుడ్ తినకుండా జస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము అంటే ఇంటికి రాగానే వెంటనే ఫటాఫట్ ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే కుక్ చేసేయడం అనేది మనకి ఈజీ, ఇంకా బెనిఫిట్ కూడా. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video till the end. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.